Hello taste buddies, welcome to Cheti Ruchulu kitchen. మన తెలుగువారి రుచుల్లో ఖచ్చితంగా నాన్ వెజ్ ఐటమ్స్లో ఉండే కూర రొయ్యల కర్రీ. మరి అలాంటి రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ప్రాసెస్లో క్లీన్ చేయడానికి సమయం తీసుకున్న ఈ కూర ఒక్కసారి తిన్నారంటే వర్త్ వర్మ అన్నట్లుగా ఉంటుంది. తాజా రొయ్యల్లో నార్మల్ టమాటా, ఉల్లిపాయ మసాలాలతో నా స్పెషల్ ఐటెం టచ్ని ఇచ్చారంటే కూర రుచి ఇంకా రెట్టింపు అవుతుంది. ఇలాంటి కూర రుచి ఒక్కసారి తిన్నారంటే ఇంకా వదిలిపెట్టరు. ఎలా చేసుకోవాలో చూద్దాము. కేజీ రొయ్యలు మీడియం సైజులో తీసుకుంటే ఆరు వందల గ్రాములు తూగాయి. పసుపు, ఉప్పు వేసి ఒకటి రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి చక్కగా మేనేజ్ చేసుకోండి. ముక్క ముక్కకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా రొయ్యలన్నీ క్లీన్ చేసుకోవాలి. మధ్యలో పొట్ట అంతా తీసేసి తర్వాత పొయ్యి మీద పెట్టుకుందాము ఒక రెండు నిమిషాలు. ఆలోపు మనము మిక్సీ వేసుకుందాం. మిక్సీ జార్లో మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కట్ చేసి ముక్కలుగా వేశాను. అలాగే రెండు ఎండుమిర్చి, ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బరక బరకగా మిక్సీ వేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రొయ్యలు ఉడికిపోయినాయి. ఇప్పుడు రొయ్యల్ని పక్కకు పెట్టుకుందాము. కూర కోసము ఇప్పుడు ఒక బాండలు తీసుకుందాము. అందులో ఐదు నుంచి ఎనిమిది స్పూన్ల నూనె వరకు వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూనున్నర వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని వేస్తున్నాను. తర్వాత కరివేపాకు రెబ్బలు రెండు వేస్తున్నాను. ఇవన్నీ వేయించుకుందాము. తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేద్దాం. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత మగ్గడం కోసం హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా పేస్ట్ వేగుతుంది. అందులో హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. మూత వేసి ఒక నిమిషం మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. గట్టి పేస్ట్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యలు నీటితో పాటు వేసేద్దాం. రొయ్యలన్నీ బాగా కూరకి పట్టే విధంగా కలుపుకుందాము. ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా దగ్గరకు అవుతుంది. అప్పుడు రెండు స్పూన్ల కారము యాడ్ చేస్తున్నాను. కారము ఈ మాత్రం ఉండాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూరకు పట్టే విధంగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక నిమిషం మగ్గనిద్దాం. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా కూర అంతా దగ్గరికి అవుతుంది. అప్పుడు పావు గ్లాసు వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా పైకి ఆయిల్ తేలుతుంది. ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని పావు కప్పు వేసి అలాగే హాఫ్ స్పూను సాల్ట్ వేసి మరొకసారి కలుపుకుందాం. ఈ కూరలో ఇదే సీక్రెట్. ఈ కొబ్బరి పాలు వేస్తే కూర అంతా కమ్మదనం ఉండి ఆంధ్ర ఫ్లేవర్ వస్తుంది.
ఈ విధంగా కూరంతా తిప్పుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుందాము. అంతేనండి, రొయ్యల కూర సిద్ధమైనట్లే. ఎంతో ఈజీగా ఉంటుంది. మనం టైం టు టైము అన్నీ చూసి సరైన పాలల్లో వేసుకుంటే కూరకి టేస్ట్ దానంతట అదే వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకొని ఒక్కసారి కూరని తిప్పి ముప్పై సెకన్ల పాటు అలా పొయ్యి మీద ఉంచి దించామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా కూరకు పట్టి అమోఘమైన టేస్ట్ ఉంటుంది ఈ కూర. ఇప్పటి వరకు మీరు ఒక్కసారి కూడా ట్రై చేయనట్లయితే ఈ కూరని ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీని ఫాలో అవుతారు ఎప్పుడు రొయ్యల కూర వండినా సరే. అంత బాగుంటుంది ఈ రొయ్యల కర్రీ. అన్నంలోకి చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషను. అంతెందుకండి, ఉడుకుతున్నప్పుడే ఆ వాసనకి ముక్క ముక్క తీసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.